సార్ సర్వే సార్, నిన్న మీరు వేకెంట్ గవర్నమెంట్ ల్యాండ్స్ చెప్పారు కదా. రాయించుకో, ఆడ రాయించుకోపో, నువ్వేం రాయొద్దు.
అణచివేత నుంచి మొలిచె తెలుగు వెలుగునిచ్చే కాగడా చితిని ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా.
నిర్వహిస్తున్నటువంటి రెవెన్యూ సదస్సుల్లో పాల్గొనడానికి ఇప్పుడే ప్రాంగణానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా magistrate Shri Sridhar Cherukuri sir IAS గారికి సాదరమైనటువంటి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీమతి సంజీవ్ రెడ్డి గారి సవితమ్మ గారికి చిన్నపిల్లలు కోలాటంతో స్వాగతం పలుకుతారు. దానికి ముందుగా మండల నాయకులు అలాగే జిల్లా నాయకులు వారికి సాదరమైనటువంటి హృదయపూర్వక స్వాగతాన్ని తెలుపుతున్నారు. చిన్నారులు కోలాటంతో వారికి స్వాగతం తెలుపుతున్నారు. అలాగే ఈ ప్రాంగణంలోనే భూ వివాదాల పరిష్కారం కోసం ఏర్పాటు చేసినటువంటి
86 లక్షలు. సో ఈ చిన్నారెడ్డిపల్లి మేడం. దీని తర్వాత ఇక్కడ బయన్పల్లి మేడం. ఇది ఇక్కడ లాస్ట్లో రాజుపాలెం అని ఒక విలేజ్ ఉంది మేడం. రాజుపాలెం దానికి ఇక్కడ నుంచి మేజర్ ఇప్పుడు మనం వచ్చిన రూట్ ఇది మేడం. ఇలా వెళ్తుంది మేడం. ఇలా వెళ్ళి పాయసంపల్లి వెళ్తుంది మేడం. అది రివర్ మేడం, ఎర్రవాగు అని ఇక్కడ లోకల్ రివర్. వంక వంక మేడం, వంక రివర్ వంక. ఎస్ మేడం, డివైడ్ అయిపోతుంది వంక మేడం. ఇప్పుడు మనం ఇలాగే వెళ్ళిపోతే ఇట్లా పాయసంపల్లి మీద 4800.
తగ్గించేందుకు.
మేజర్ ఇష్యూస్ ఇక్కడ అంతా ప్రైవేట్
ఇక్కడ వస్తుంది సార్. రీసర్వే జరగని వాటిలో చెప్తారు సార్. జరగని వాటిలో తీసుకోవట్లేదు.
Technical issue, purely technical.
Yes sir, technical issue.
Major sir ఇది యాక్చువల్గా విలేజ్. దీని పక్కన మధ్యలో ఇంకొక చిన్న విలేజ్ వంకమడ అనే విలేజ్ వచ్చేసింది సార్. అందువల్ల టూ పార్ట్స్గా విలేజ్ మ్యాప్ డివైడ్ అయిపోయింది. చిన్న 25 ఎకరాలతో విలేజ్ ఉంది సార్. అక్కడ ఉంటాను మేడం. అవన్నీ రికార్డులో నుంచి బయటకు తీసి మేడం ఒకసారి ఎవరి పేరు నమోదయ్యింది?
జిల్లాలో ఏంటంటే
మనందరి తరపున హృదయపూర్వకమైనటువంటి స్వాగత సుమాంజలు. ఈనాటి కార్యక్రమాన్ని జ్ఞానజ్యోతి వెలిగించి ప్రారంభిస్తున్నారు. ఆ దృశ్యాన్ని మనం వీక్షిస్తున్నాం. మరొకసారి మనందరి సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈరోజు ఇన్ఛార్జి మంత్రివర్యులుగా వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం మండలం చిన్నచెప్పల్లో జరుగుతున్నటువంటి రెవెన్యూ సదస్సులకు విచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులకి, జిల్లా నాయకులకి, అలాగే జిల్లా అధికారులకి, మండల అధికారులకి, నాయకులు శ్రీ ఎస్ రాఘవరెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, సతీష్ కుమార్ రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు.
వారి బిడ్డల భవిష్యత్తుకు ప్రధాన ఆసరా. అందుకే అయితే గత ప్రభుత్వం 5 ఏళ్ల కాలంలో భూ కబ్జాలు, రికార్డుల మార్పు, రీసర్వే అంటూ కష్టాలు తెచ్చిపెట్టింది. దీంతో ప్రజలు తీవ్ర క్షోభ అనుభవిస్తూ భూములకు సంబంధించిన సమస్యలను పరిష్కరించేందుకు సంబంధిత శాఖల అధికారుల బృందం ప్రతి రెవెన్యూ గ్రామాన్ని సందర్శిస్తుంది. ఈ సమయంలో తమ భూములకు సంబంధించిన అభ్యంతరాలను భూ యజమానులు
ఈరోజు చిన్న చెప్పలి గ్రామంలో ఈరోజు రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేశారు కలెక్టర్ గారు, మరి స్థానిక శాసనసభ్యులు. ఉదయం నుంచి ఇక్కడ ప్రజలు ముఖ్యంగా ఎక్కువగా వచ్చిన అన్ని ఎన్ని వచ్చాయి ఏంటి అని అడిగితే ఎక్కువగా భూ సమస్యలే ఎక్కువగా వచ్చాయి. గత 5 సంవత్సరాలుగా మాకు తెలియకుండానే మా వన్ వీల్ మారిపోవడం, అన్ని డాక్యుమెంట్స్ ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టడము, ఫోర్జరీ సంతకాలు పెట్టి మా భూములన్నీ మారిపోయినాయి, కొన్ని సమస్యలు చాలా ఉన్నాయని చెప్పి ప్రజలందరూ తెలియజేశారు. సాధ్యమైనంత వరకు ఈ రెవెన్యూ సదస్సు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. మరి ఈ గ్రామంలో కూడా ఈరోజు సాధ్యమైనంత వరకు ఈ రోజే పరిష్కారం చేసేటివి ఈ రోజే పరిష్కారం చేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని చేశారు, మరికొన్ని ఇంకా 1 అవర్ టైం ఉంది, మరికొన్ని చేస్తారు. మరి ఏమన్నా సివిల్ డిస్ప్యూట్స్ కానీ అలాంటివి ఏమన్నా ఉన్నా వితిన్ 45 డేస్లో క్లియర్ చేస్తారని కూడా కలెక్టర్ గారు కూడా చెప్పారు. ఇది ఈ సమస్య, ఈ రెవెన్యూ సదస్సులు పెట్టవలసిన సమస్య ఎందుకు వచ్చిందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పోయినా ఏ సోమవారం సోమవారం మామూలుగా గ్రీవెన్స్ తీసుకుంటారు కలెక్టర్లు, మేము ప్రజా దర్బార్లు. ఎక్కడ పోయినా కూడా భూదందాగిరి, దోచుకోవడం, దాచుకోవడం, అనవసరంగా లిటికెంట్లు పెట్టడం, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తెలుసుకొని ముఖ్యమంత్రి గారు లేదు, ఇది ప్రతి సమస్య ప్రతి గ్రామంలోనూ ఉంది ఈ సమస్య, ప్రతి గ్రామంలోనూ రెవెన్యూ సదస్సులు జరగాలని వచ్చే నెల 8వ తారీఖు వరకు కూడా రెవెన్యూ సదస్సులు జరుగుతాయి. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వచ్చిన 5 నెలల్లోనే గ్రామ సభలు పెట్టాం, పల్లె పండుగల కార్యక్రమాలు జరుగుతున్నాయి, పొలం పిలిచింది కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఈరోజు రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం సంక్షేమ పథకాలు, పెన్షన్ 4000 ఇచ్చాం, ఉచిత ఇసుక ఇచ్చాం, అదేవిధంగా దీపం 2 పథకం కింద ఇచ్చాం, అన్నా క్యాంటీన్లు పెడుతున్నాం, మరికొన్ని పరిశ్రమలు కూడా రాబోతున్నాయి, ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా మళ్ళీ మొదలు పెడుతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ప్రజలైతే మాకు భరోసా, ఏ నమ్మకంతో అయితే వారు ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటేశారో ఈరోజు ఇలా రెవెన్యూ సదస్సులు, ప్రజా సమస్యలు తెలుసుకొని నాయకులు, అధికారులు అందరూ ప్రజల వద్దకే వస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉందని కూడా ప్రజలు తెలియజేస్తున్నారు.
రెవెన్యూ సదస్సులు దేనికని మాజీ ఎమ్మెల్యే కౌంటర్ ఇచ్చారు మేము పొద్దున ప్రెస్ మీట్ ఇచ్చారు.
రెవెన్యూ సదస్సులు ఎందుకంటే ఆయన చేసిన, ఆయన ఒక్కరే కాదులేండి, 151 ఎమ్మెల్యేలు, 33 మంది ఎంపీలు రాష్ట్రాన్ని దోచుకొని దాచుకోవడంతోనే ఈరోజు రెవెన్యూ సదస్సులు పెట్టాల్సి వచ్చింది 5 నెలల్లోనే.
దేనికి పనికి వస్తాయి అంటున్నారు.
అది ఆయనకు అర్థమైపోయింది, అయ్యో ప్రజలు మళ్ళీ మేము చేసిన దందాగిరి, మేము దోచుకున్నవన్నీ బయటపడతాయని చెప్పి ఆయన ఈరోజు ఆ మాట అంటున్నారు. మేము ఇక్కడ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం, ఎమ్మెల్యే గారు నేను, మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు 14, 19లో మేము ఏం చేసాం, మరి 19, 24లో వాళ్ళు ఏం చేశారు, మేము 5 నెలల్లో వచ్చి మేము ఏం చేసాం, ఇంకా రాబోయే కాలంలో మేము ఏం చేయబోతున్నామో చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ప్రజల కోసం పోరాటం చేయకుండా ఎక్కడో బెంగళూరులోనూ ప్యాలెస్లో కూర్చుంటే కాదండి, రమ్మనండి చర్చకు. అసెంబ్లీకి రమ్మన్నాం, అసెంబ్లీకి రాలేదు. రమ్మనండి, అసెంబ్లీకి రమ్మనండి, చర్చించడానికి రమ్మనండి, మేము సిద్ధంగా ఉన్నాం. అవన్నీ బయటపడతాయని ఉనికి చాటుకోవడం కోసం ఆయన ఉన్నాను అని ఉనికి చాటుకునే కోసం చెప్పింటాడు.
మేడం, ఇప్పుడు వేముల మండలం.
ప్రజలు ధైర్యంగా ఉన్నారు, ఇంకొంచెం ధైర్యం చెప్పడానికి వచ్చాం. మీ లాక్కున్నవి, వాళ్ళు దోచుకున్నవి తిరిగి మీకు ఇప్పించడానికి మేము ఉన్నాం. మీకు ఎటువంటి సమస్య వచ్చినా మేము పోరాడడానికి రెడీగా ఉన్నాం. మా ఎక్స్ఎమ్మెల్యే గారు ఎందుకు పెట్టారు రెవెన్యూ సదస్సులు అన్నారు. మీరు దోచుకున్నవి తిరిగి జనాలకి ఇప్పించడానికి రెవెన్యూ సదస్సులు పెట్టామని చెప్పి మరొక్కసారి డైరెక్ట్గా చెప్తా ఉన్నాం. మీరు దోచుకున్నవన్నీ కూడా తిరిగి గవర్నమెంట్ దగ్గర దోచుకుంటే గవర్నమెంట్కి వెనక్కిపోతాయి, ప్రజల దగ్గర నుంచి దోచుకుంటే ప్రజలకు వెనక్కిపోతాయి. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలా, వాళ్ళ సమస్యలు ఇంటికి వచ్చే పరిష్కరించాలా, వారికి సేవకులు మన కలెక్టర్ గారు అంత కాన్ఫిడెన్స్గా చెప్పారంటే తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి తెలియజెప్పడం కోసం ఈ రెవెన్యూ సదస్సులు పెట్టి మేమందరం పాల్గొనడం జరిగింది. Thank you very much.